ఆ కుమారుడు శాపఫలంతో ఎలుకగా మారి అడవిలో జీవించాడు. ఒకరోజు కార్తీక మాసంలో విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో కలిసి కావేరీ నదికి స్నానం చేయడానికి వెళ్ళాడు. వారు ఒక చెట్టు కింద కూర్చొని కార్తీక పురాణం చెబుతుండగా అదే చెట్టులో ఆ ఎలుక ఉండేది. ఆ ఎలుక ఆ మాటలన్నీ శ్రద్ధగా వింటుండగా అక్కడికి వేటకు వచ్చిన ఒక కిరాతకుడు చేరాడు. అతడు పాపాత్ముడు, మునులను చంపాలని అనుకున్నాడు. కానీ మునుల దివ్యరూపం చూసి పశ్చాత్తాపపడి వారితో కూర్చొని పురాణం విన్నాడు. అతడు ఇలా అడిగాడు, మహర్షి, మీరు చెప్పే ఈ కథ ఏంటి? దీనివల్ల ఏమి ఫలితం వస్తుంది అని అంటాడు. అప్పుడు విశ్వామిత్రుడు, ఇది కార్తీక పురాణం. ఈ నెలలో స్నానం దానం చేసిన వాడు పాప విముక్తుడై వైకుంఠానికి వెళ్తాడు. భక్తి శ్రద్ధతో ఈ వ్రతం ఆచరించిన వాడు జీవన్ముక్తుడవుతాడు. అంటే బ్రతికి ఉన్నప్పుడే అహంకారం, కోరికలు, ద్వేషాలు, భయాలు వంటివి జయించి శాశ్వత ఆనంద స్థితిని పొందుతాడు. ఇలా చెబుతుండగా చెట్టు తొర్రలో ఉన్న ఎలుక ఇవన్నీ వింటూ వెంటనే తన ఎలుక రూపం విడిచి మళ్ళీ బ్రాహ్మణ రూపంలోకి వచ్చేసింది. విశ్వామిత్రుడు అది చూసి ఆశ్చర్యపోయాడు. బ్రాహ్మణ కుమారుడు తన కథంతా విశ్వామిత్రుడికి చెప్పి అనుమతి తీసుకొని తన ఇంటికి వెళ్ళిపోయాడు. కిరాతకుడు కూడా ఆ మాటలు విని కార్తీక వ్రత ఫలంతో పాప విముక్తుడై వైకుంఠం చేరాడు. వశిష్ఠ మహర్షి చివరగా జనకునితో ఇలా అన్నాడు, ఓ జనక, ఈ లోకంలో ఐశ్వర్యం, ధనం కోరేవారెవరైనా లేదా పరలోకంలో మోక్షం కోరేవారెవరైనా తప్పక కార్తీక పురాణం చదవాలి, వినాలి, ఇతరులకు వినిపించాలి. కార్తీక పురాణం 5వ అధ్యాయం సమాప్తం.